Hi, welcome to shiva sai food. మన తెలుగువారి స్పెషల్ పచ్చి పులుసు, అందరికీ ఎంతో ఇష్టమైన పచ్చి పులుసుని మామిడికాయతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దామా. చాలా టేస్టీగా ఉండే ఈ పచ్చి పులుసుని మనం చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక మ్యాంగోని నీట్గా కడిగేసేయండి. కడిగిన తర్వాత కుక్కర్లో వేసేసి మామిడికాయకి హాఫ్ వరకు వాటర్ వచ్చేంత వరకు వేయండి. ఒక 3 to 4 whistles ఉడికించండి. మామిడికాయ ఉడికిన తర్వాత కలర్ అనేది ఇలా చేంజ్ అవుతుంది. కొంచెం చల్లగైన తర్వాత వేరే బౌల్లోకి మామిడికాయని తీసుకొని దాని పైన పొట్టు తీసేసేయండి. చూడండి, ఇలా పైన పొట్టు తీసేసి మనకి మామిడికాయ అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది చూడండి. ఇలా అయితే మనం గుజ్జు తీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మన టెంకకి ఉన్న గుజ్జుని కూడా ఇలా చేతితో తీసేసుకోవచ్చు, లేదా ఒక స్పూన్తో అయినా తీసుకోండి. టెంకకి ఉన్నది మొత్తం ఇలా తీసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేయండి. ఒక సగం గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి ఇలా మామిడికాయ గుజ్జుని తీసేసుకోండి. పీస్ నుండి సపరేట్ చేసేసుకోవాలి మనం. మొత్తం సపరేట్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకోండి. కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ లిక్విడ్ మొత్తంని ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం సగం గ్లాస్ వరకు వాటర్ని వేసి ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసేయండి. మ్యాంగో జ్యూస్లో మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసేయండి. ఇప్పుడు ఒక సగం చెంచా సాల్ట్, ఒక పావు చెంచా కారం, తర్వాత మీ దగ్గర ఉంటే నువ్వుల పొడి లేదంటే పల్లీల పొడి ఏదైనా పర్వాలేదు, ఒక చెంచా వేసుకోండి. అలాగే మీడియం సైజ్ ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మనం ఇలా కలిపేసుకోవాలి. ఈ మ్యాంగో పచ్చి పులుసు అనేది టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వస్తుంది. డెఫినెట్గా అందరికీ కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఒక చెంచా షుగర్, ఈ ప్లేస్లో మీరు బెల్లం అయినా వేసుకోవచ్చు చక్కెరకి బదులుగా. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 2 చెంచాల ఆయిల్, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక సగం చెంచా ఆవాలు, ఒక సగం చెంచా జీలకర్ర, ఈ రెండింటిని కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేయండి. తర్వాత ఒక కరివేపాకు రెమ్మ వేసేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు చెంచా, అలాగే కొంచెం పసుపు.
వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం కలిసేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకోండి తాలింపులో. చూడండి, తాలింపు మొత్తం ఇలా కలిసిపోవాలి. కొంచెం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని పచ్చి పులుసులో వేసేసేసుకోవడమే. అంతే అండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత మనం పైనుంచి ఇంకా కొంచెం ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చినన్ని ఆనియన్స్ వేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో పచ్చి పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching.